జిల్లాలోని మామిడి రైతులకు రోజు రోజుకు కష్టాలు పెరుగుతూనే ఉన్నాయి కానీ తగ్గుముఖం పట్టట్లేదు. మామిడి కోతలు కోసి పంటలు ట్రాక్టర్కి వేసి రెండు లేదా మూడు రోజులైనా సరే ఫ్యాక్టరీల ముందు ఉంచితే ఏదో ఒక రోజు అన్లోడ్ అవుతుంది, తిరిగి ఇంటికి చేరచ్చులే అనే వారి ఆశలపై నీళ్లు చెల్లుతూ కొన్ని ఫ్యాక్టరీలు అయితే మాకు మామిడి వద్దే వద్దు అని నోటీస్ బోర్డులు పెడుతున్నారు. దీంతో రైతులకు ఏమీ దిక్కు తోచట్లేదు. చెట్టల్లో ఉంటే ఉండే కూడా రాలిపోతాయి. కోత కోసి ఫ్యాక్టరీ తెద్దామంటే వద్దే వద్దు అంటున్నారు. ఏం చేయాలో పోలిపోవడం లేదు. చిత్తూరు జిల్లా గంగాధరం నెల్లూరు వద్ద ఉన్న జైన్ ఫ్యాక్టరీ వద్ద నోటీస్ బోర్డులో ఇరవై మూడు ఇరవై నాలుగో తేదీల్లో కొత్తగా ఏ రైతు కూడా మామిడికాయలను కోసి తీసుకురాకుండా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నారు. దీంతో రైతులకు ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితి దాపురించింది.